చాలా మంది newly diagnosed type 2 DM కానీ టైప్ 1 DM patients కానీ ఇమీడియట్ గా గూగుల్ చేయడం జరుగుతుంది. గూగుల్లో వాళ్ళు వెతకగానే డైరెక్ట్ గా CGM మానిటరింగ్ చేస్తాము అని చెప్పేసి పేమెంట్ తీసుకొని డైరెక్ట్ గా వాళ్ళకు కూడా మనము CGM పెట్టేయడం జరుగుతుంది. దానివల్ల ఏమిటంటే కొత్తగా డయాగ్నోజ్ అయిన పేషెంట్స్ కి ఆల్రెడీ సివియర్ గా యాంగ్జైటీ ఉంటుంది, భయపడుతుంటాడు.
Yes.
వాళ్ళు ఏంటంటే ఆ డివైస్ యూస్ చేయడం వల్ల సివియర్ గా స్ట్రెస్ పెరుగుతుంది, యాంగ్జైటీ పెరుగుతుంది. వాడి పని కూడా మానేసి బాడీలో షుగర్ ఎంత ఉందో చూసుకోవడం స్టార్ట్ చేస్తాడు. అది ఒక ఎడిక్షన్ లాగా అయిపోతుంది. కంటిన్యూస్ గా మొబైల్ చూడడము, ఆ షుగర్ ఎంత ఉందో చెక్ చేసుకోవడం, వాడి దాంట్లో ఆ ఫియర్ డెవలప్ అయిపోతుంది. ఆ ఫియర్, ఆ యాంగ్జైటీ, ఆ స్ట్రెస్ మూలంగా కూడా స్ట్రెస్ ఇండ్యూస్డ్ హైపర్ గ్లైసీమియా అని వస్తుంది. స్ట్రెస్ వల్ల మన బాడీలో షుగర్స్ కూడా కంట్రోల్ ఉండదు.
Okay.
Stress induced hyperglycemia is more common.
Okay.
Controlled ఉన్నప్పుడే మేము జనరల్ గా పేషెంట్స్ కి మాకు అర్థం అవ్వనప్పుడు డోసేజ్ ఎందుకు పేషెంట్ కరెక్ట్ గా ఇచ్చినా సరే ఎందుకు షుగర్స్ అనేవి కంట్రోల్ లేవు, అసలు ఏం జరుగుతుంది before meals, after meals particular patients లో ఎందుకని షుగర్ కంట్రోల్ ఉండట్లేదని మేము తెలుసుకోవడానికి మేము మానిటరింగ్ కోసం అది యూజ్ చేస్తాం.
Okay.
Automatic గా పేషెంట్ వాడినంతలా వాడే ఆన్లైన్ లో పర్చేస్ చేసుకుని యూజ్ చేసుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. యాంగ్జైటీ, స్ట్రెస్ తప్ప ఎటువంటి ఉపయోగం లేదు. ఆ Data చూసి మాకు ట్రీట్మెంట్ ఏమైనా మాడిఫై చేయాలా, ట్రీట్మెంట్ ఏమైనా ప్రోటోకాల్ ఏమైనా చేంజ్ ఉంటుందని మాకు అర్థమవుతుంది.
Okay.
దాన్ని బట్టి మేము పర్టికులర్ పేషెంట్స్ లో మనం వాడడం జరుగుతుంది.
Yes.
కొంతమంది పేషెంట్స్ లో ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళ దాంట్లో డోసేజ్ అనేది ఎక్కువ అవుతుంది. ఎక్కువ అవడం వల్ల ఫ్రీక్వెంట్ గా హైపోగ్లైసీమియా ఎపిసోడ్స్ వస్తుంది. చెమటలు పట్టడం, గుండె ఫాస్ట్ గా కొట్టుకోవడం, నీరసంగా అనిపించడం ఇలాంటివి జరుగుతుంది. అలాంటి పేషెంట్స్ లో మనం కరెక్ట్ డోస్ ఇస్తున్నా సరే ఎందువల్ల షుగర్ డౌన్ అవుతుంది అని మన డాక్టర్స్ కొంచెం ఆ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఏమైనా చేంజెస్ ఉంటాయని తెలుసుకోవడం కోసమే మనం CGM use చేస్తాం.